ముప్పై ఎకరాల ఇరవై మూడు గుంటల దేవాదాయ శాఖ భూమి ఉంది అంటూ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని చెంగిచెర్లలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గురువారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ముప్పై మూడు బై ఎనిమిది, ముప్పై మూడు బై తొమ్మిది, ముప్పై మూడు బై పది మూడు సర్వే నెంబర్లలో ఎండోమెంట్కు సంబంధించిన మొత్తం ముప్పై ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి ఉంది. కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఎండోమెంట్ భూమిని కబ్జా చేశారని ఫిర్యాదు చేశారు. ఏడీ సర్వే చేయించాము, సర్వే రావాల్సి ఉంది. కలెక్టర్, ఏడీ సర్వే ఆధారంగా చర్యలు చేపడతాము అని చెప్పారు. ఇలాగే కన్స్ట్రక్షన్ చేపడితే పీడీ యాక్ట్ చేపడతామని మంత్రి తెలిపారు. ముత్తిరెడ్డి యాదగిరి మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖ పర్యటనను స్వాగతిస్తున్నానని తెలిపారు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో దేవాదాయ భూములను కాపాడాను. నా మీద లేనిపోని అపోహలు నా మీద లేనిపోని అపోహలు చేస్తున్నారని తెలిపారు. నన్ను బ్లాక్మెయిల్ చేయించడానికై నాపై ఫిర్యాదులు చేశారు. ఖచ్చితంగా ఒక చట్టం తెచ్చి దేవాదాయ భూములను కాపాడాలని ముత్తిరెడ్డి పేర్కొన్నారు.
నమస్కారం. ఈ చెంగిచెర్ల ప్రాంతంలో ఇది బోడుప్పల్ కాన్స్టిట్యున్సీ కింద వచ్చినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కింద ఉన్నటువంటి ఈ యొక్క thirty three by eight, thirty three by nine, thirty three by ten ఈ మూడు సర్వే నెంబర్లలో ఎండోమెంట్కి సంబంధించి థర్టీ త్రీ బై ఎయిట్లో టెన్ పాయింట్ త్రీ ఎయిట్ గుంటాస్ ఉంది. Ten acres three eight guntas. Thirty three by నైన్లో thirteen acres, thirty three by టెన్లో సిక్స్ ఎకర్స్ థర్టీ త్రీ గుంటాసు. ఈ మొత్తం ముప్పై ఎకరాల ఇరవై మూడు గుంటల దేవాదాయ స్థలం ఇందులో ఉంది. మరి ఇక్కడ చాలా అంటే మొన్న పోయిన రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఇక్కడ కొంత మంది వచ్చి అంటే పొజిషన్ వాళ్ళది వేరే ఉన్నా కూడా ఈ ల్యాండ్లోకి వచ్చి ఆక్రమించుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఇల్లీగల్గా వాళ్ళు ఇందులో పొజిషన్లో ఉండడం జరిగింది. మరి ఇది ఇక్కడ మన మాకు లోకల్గా ఉన్నటువంటి వజ్రేష్ యాదవ్ గారు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈ ల్యాండ్ వలన మరి మేము మా ఫ్యామిలీ ల్యాండ్ మేము నష్టపోతా ఉన్నాము, మీరు సర్వే జరిపించి ఇటు ఎండోమెంట్ ల్యాండ్స్కి అట్లాగే మా ల్యాండ్స్కి కూడా రక్షణ కల్పించాలని వారు కోరిన మీదట మరి మేము వరంగల్ వెళ్తూ అనుకోకుండా ఇక్కడికి మరి సర్ప్రైజ్ విజిట్కు రావడం జరిగింది. అధికారులకు కూడా ఒక మాట చెప్పంగానే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. దీని ముందు దీని మీద వారు అంతకు ముందే పిటిషన్ ఇచ్చినప్పుడు మేము ఎంక్వైరీ కోసం కూడా దాన్ని పంపించడం జరిగింది. ఆ ఎంక్వైరీని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు దీని మీద సర్వే కూడా నిర్వహించాలంటే నిన్న డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సర్వే కూడా నిర్వహించడం జరిగింది. దాని రిపోర్టు ఇవాళ రేపు వస్తుంది. దీని మీద ఈరోజు హైడ్రాక్ నిన్న హైడ్రాక్ సంబంధించినటువంటి సమావేశం కూడా జరిగిందని అడిషనల్ డీసీ గారు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ యొక్క సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టి దాన్ని నిర్ణయం తీసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగిందని కూడా పై ఆఫీసర్లు, హైడ్రా ఆఫీసర్స్ వారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అలా వచ్చింది ఏంటి అని అంటే ప్రైవేటు వ్యక్తులు వచ్చేసి ఏదో ఒక నెంబర్ తోటి వాళ్ళు కొంత జాగా కొని ఆ తర్వాత ఏం చేస్తారంటే అది వదిలిపెట్టేసి ఆ సర్వే నెంబర్ని వదిలిపెట్టేసి వేరే సర్వే నెంబర్లలో కన్స్ట్రక్షన్కి వెళ్తూ వాళ్ళు కబ్జాలకు పెడుతూ అది మా నెంబరే అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తూ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ల్యాండ్ కూడా అందులో కలుపుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమాలు ఇక్కడ నడుస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ హర్ష వాళ్ళు వాళ్ళ నోవా ఏదో ఉంది పేరు, దాన్ని వాళ్ళు కూడా ఐదు ఐదు ఎకరాల ల్యాండే వాళ్ళు, కానీ ఈరోజు ఇరవై ఎకరాల ల్యాండ్ కబ్జా పెట్టి విల్లాసు ఓపెన్ గా విల్లాస్ కడతా ఉన్నారు. అంటే కబ్జా పెట్టిన ల్యాండ్ లో విల్లాస్ కడతా ఉన్నారు. అదే విధంగా ఎండోమెంట్ ల్యాండ్ లో అది అదే విధంగా కొంతమంది ఏమో ఏదో చారిటీకి ఇచ్చారు, మాకు మా తా నాన్నల పేరు మీద మా తాతల పేరు మీద ఉంది, అది మేము బావిలో ఇచ్చినాం, ఇది చేసినాం, ఈ చెట్లు పెట్టినాం అని చెప్పి చెప్పడం. ఏది చేసినా కూడా మేము అడిగి మేము అనుకునేది ఒకటే, ప్రభుత్వ భూములు ఏవైనా కూడా రక్షించబడాలి. ముఖ్యంగా దేవాదాయ భూములు అనేటివి కూడా ఒక ఇంచు కూడా అన్యాక్రాంతం కావడానికి వీలు లేదు. ఈరోజు కోట్లాది రూపాయల విలువైన భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్న సందర్భంలో కొన్ని ప్రైవేటు సంబంధించినటువంటి ప్రాపర్టీ ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ వస్తా ఉన్నాయి. ఇప్పటికే ఒక ప్రైవేటు రెండు పార్టీల మధ్యలో కోర్టులో కూడా దీని మీద నడుస్తా ఉంది. తప్పకుండా దీ దీంట్లో మాకు అన్యాయం జరిగితే మేము అందులో కూడా ఇంప్లీడ్ అయ్యే అవకాశం ఉంది. ఇది న్యాయం జరుగుతుంది. ఎందుకంటే సర్వే చేస్తే ఆటోమేటిక్గా డీజీపీఎస్ సర్వేలో ఇది ఎండోమెంట్ ల్యాండ్ అని తేలుతుంది. మా హద్దులు మేము పెట్టుకుంటాము. మిగతా ఎవరైతే ఇందులో ఆక్యుపేషన్లో ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వెకెంట్ చేసి వెకెట్ చేసిపోతే పర్వాలేదు, వెకెట్ చేయకపోతే మాత్రం వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాల్సి వస్తుంది అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. కాబట్టి వాళ్ళ భూమి వరకు వాళ్ళు ఉంటే సరిపోతుంది, కానీ మా భూమిలోకి ఎంటర్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదు. కాబట్టి ఈ సర్వే రాగానే దాని మీద వెంటనే మళ్ళీ ఏదైతే మీటింగ్ జరుగుతుందో ఆ మీటింగ్ తర్వాత అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వారు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. ఈ భూములను రక్షించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సర్వే చేయించుకొని వాళ్ళ బౌండరీస్ కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇక ముందు మళ్ళీ ఇటువంటి సంఘటన జరగకుండా ఉండాలి అంటే ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఒక ప్రైమ్ ఏరియా. ఈ ఏరియాలో ఇట్లా ఈ విధంగా చేయడం వలన కోట్లాది రూపాయలు ఈరోజు ప్రభుత్వ ధనం వృధా కావడమే కాకుండా ఈరోజు దేవాదాయ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము చేజిక్కించుకుంటామో. ఈ ముప్పై ఎకరాలు మాకు ఏదైతే బౌండరీస్ ఉన్నాయో ఈ యొక్క మూడు సర్వే నెంబర్లలో హండ్రెడ్ పర్సెంట్ మా ల్యాండ్ మాకు ఇవ్వాల్సిన బాధ్యత మరి డిపార్ట్మెంట్ ఆర్డీఓ వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్నది కాబట్టి వాళ్ళను మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వెంటనే సర్వే చేసి మా ల్యాండ్కు మాకు బౌండరీస్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని, ఏదైనా కన్స్ట్రక్షన్స్ ఉంటే దాన్ని ఏ విధంగా మరి చెయ్యాలి అనేది మళ్ళీ మేము మీటింగ్లో కూర్చొని తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అనుమతులు ఇచ్చిన అధికారుల పైన ఏమైనా చర్యలు ఉంటాయా?
అనుమతులు అది కూడా చూడాలండి. ఇంకా మేము ఏమి డీటెయిల్స్లోకి వెళ్ళలేదు. అది ఎట్లా వచ్చాయి, ఎట్లా ఇచ్చారు అనేది దీని మీద ఒక ప్రత్యేక మీటింగ్ పెట్టుకొని అది ఎట్లా జరిగింది అన్న తర్వాత దాని మీద మరి ఎవరి తప్పు ఉంది అనే దాన్ని బట్టి తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.